నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఒక కేసులోని విషయం ఏంటి అంటే, ఒక వ్యక్తి తన బంధువుకి అప్పిచ్చినాడు. అప్పు పత్రము ఊర్లో ఉన్నప్పుడు అప్పు పత్రం రాసుకున్నాడు. కానీ అప్పిచ్చిన వ్యక్తి సాధారణంగా ఉండేది హైదరాబాద్ నగరంలో. ఇప్పుడు అతను అప్పు తీసుకున్న వ్యక్తి అప్పు చెల్లించటం లేదు. అతని మీద కేసు ఫైల్ చేయాలనుకుంటున్నాడు. ఎక్కడ ఫైల్ చేయాలి అనేది అతని సందేహం. సో మిత్రులారా, మన దేశంలో సివిల్ ప్రొసీజర్ కోడ్ సిపిసి అనే చట్టం అమలు ఉన్నది. ఈ చట్టంలో మనకు నూట యాభై ఎనిమిది సెక్షన్స్ ఉంటాయి. అందులోని సెక్షన్ పంతొమ్మిది ఏం చెప్తుంది అని అంటే, ఏదైనా ఒక యాక్సిడెంట్ జరిగినప్పుడు, లేదా ఏదైనా ఒక పరువు నష్టానికి సంబంధించిన సంఘటన జరిగినప్పుడు, లేదా ఏదైనా ఒక అగ్రిమెంటు లేకపోతే ఒక కాంట్రాక్ట్కి సంబంధించిన ఒప్పందానికి సంబంధించిన ఉల్లంఘన జరిగినప్పుడు, సంఘటన ఎక్కడైతే జరుగుతుందో అక్కడ మనము న్యాయస్థానంలో, అంటే ఆ సంఘటన ప్రాంతము ఏ కోర్టు పరిధిలోకి వస్తుందో.